బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా ఆలోచన ఒకటి ఉంటుందంట. మన ఆలోచనలు వేరు ప్రియులారు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. యెహోవా ఆలోచన సదాకాలం నిలిచి ఉంటుంది, ఆయన సంకల్పములు తరతరములకు ఉంటూ ఉన్నాయంట. దేవుని యొక్క ఆలోచనలు మన మీద, మన ఫ్యామిలీ మీద, మన సంఘం మీద, మన ప్రార్థన మీద, మన పరిచర్య మీద, మనం చేసేటువంటి పనిలో ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క ఆలోచన ఉంటా ఉన్నది ప్రియులారా. విద్యాబుద్ధి విషయంలో, ఉద్యోగములో, వివాహములో, సంతానములో, మనం చేసేటువంటి పైరు పంటల్లో, పశువుల్లో, ఏ పని చేస్తున్నా, ఏ కంపెనీలో ఉన్నా, ఏ ఆఫీస్లోనూ ఉన్నా కూడా దేవుని యొక్క ఆలోచన సదాకాలం నీ పట్ల నిలిచి ఉంటుందంట. అందుకని ఏమంటున్నాడు? కనుక ఆయన సంకల్పములు తరతరములకు ఉంటాయంట. దేవుని ఆలోచన ప్రకారం నువ్వేదైనా ఒక పని చేసావంటే అదేమవుతుంది అంటున్నాడు? సదాకాలం నిలిచి ఉంటుంది. సదాకాలం అంటే ఎంత అని చెప్పుకున్నాం? నిరంతరం అని చెప్పుకున్నాం, ఎల్లప్పుడని చెప్పుకున్నాం. దేవుని యొక్క ఆలోచన సదాకాలం నిలిచి ఉంటుంది. ఆ ఆలోచనకు మనల్ని మనం అప్పగించుకుంటే ఆ క్రియ జరుగుతుంది. దేవుని నీకు తెలియదులయ్యా, నువ్వు పక్కనుండు, నీ ఆలోచన వేరు నా ఆలోచన వేరని మన ఆలోచన ప్రకారం మనం చేస్తే ఆ ఆలోచన నిలబడదు, అది సక్సెస్ కాదు, దాంట్లో మనం ఓడిపోతూ ఉంటాం. కానీ యెహోవా ఆలోచన ప్రకారం మనం నడుచుకుంటే దేవుని యొక్క ఆలోచన తరతరములు కూడా నిలిచి ఉండేటట్టుగా ఆయన సంకల్పాలన్నీ కూడా మన పట్ల దేవుడు నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే చూడండి, భక్తుడు అంటూ ఉన్నాడు, కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనం, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది.
ఏమని బోధిస్తూ ఉన్నదంట? ఆలోచన ఎవరిది? దేవునిది. దేవుని ఆలోచన ప్రకారం దేవుణ్ణి మనము కర్తగా ఉంచుకొని, నీవే నా ఆలోచన కర్త అని దేవుణ్ణి ముందు పెట్టుకొని మనం సాగిపోతూ ఉంటే మనం తప్పకుండా దేవుణ్ణి స్తుతించే కృప దేవుడు మనకిస్తా అంట. తర్వాత కింద ఏమంటున్నాడు? రాత్రి గడియలలో నా అంతరింద్రియములు నాకు బోధించుచున్నవి. ఇదిగో ఈ ఆలోచన నీకు చెప్పాను కదా, ఇది ఇలా జరుగుతుంది కదా, ఇది ఇలా జరగబోతుంది, ఇంకా ఈ కార్యం ఈ కార్యం ఈలాగున ఈలాగున నేను చేయబోతూ ఉన్నాను అని రాత్రి నువ్వు పడుకున్నప్పుడు నీ అంతరంగము నీకు బోధిస్తూ ఉంటుందంట. అప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని, ప్రభువా నా ఆలోచన అయితే పొరపాటు అయిపోయేది, నష్టపోయేవాడిని నష్టపోయేదాన్ని, అయితే నీ ఆలోచన గనుక అన్నీ సక్సెస్ఫుల్గా జరిగిపోతూ ఉన్నాయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మన అంతరంగం మనకు బోధిస్తూ ఉంటుందంట. మన మనస్సు మనకు బోధిస్తూ ఉందంట. దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి కీర్తించు, దేవుణ్ణి కొనియాడు, దేవుడు నీకు చేసిన మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకొని స్తుతించు అని మన అంతరంగం మనకు బోధిస్తూ ఉన్నదంట. అందుకే దేవుని యొక్క వాక్యం ఒక శ్రేష్టమైన మాట మనకు తెలియజేస్తాము. చూడండి, యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో ఈ చక్కని మాట వ్రాయబడి, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అంట. ఇది భయభక్తులను పుట్టించే ఆత్మ, తెలివిని పుట్టించే ఆత్మ, బలము కలుగచేయు ఆత్మ, ఆలోచన కలుగచేయు ఆత్మ దేవుని దగ్గర నుండి మనకు వస్తూ ఉన్నదంట ప్రియులారా. కాబట్టి యెహోవా ఆత్మ అను అనుసరించి యెహోవా ఆత్మ చెప్పినటువంటి ఆలోచనను మనం అనుసరించి నడుచుకునుట వలన మనకు బలమును, గొప్ప ఆలోచనను, తర్వాత జ్ఞానమును, తెలివిని ఈ ఆత్మ అనుగ్రహిస్తూ ఉన్నదంట ప్రియులారా. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒకానొక దినాన దేవుడు నాతో మాట్లాడుతూ, దేవుని సన్నిధిలో మంగళవారం ప్రార్థన ఏర్పాటు చేసుకున్నావు అని దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాకు తెలియజేసినటువంటి మాట ఏంటంటే, అందరూ నా ప్రజలకు బోధించేవారే ఉన్నారు, నా ప్రజలకు బోధించేవారు ఉన్నారు, కానీ నా ప్రజల యొక్క బాధలు వినేవారు ఎవరు లేరు. అందుకే నా ప్రజల యొక్క బాధలు మీరు వినాలి, నా ప్రజల యొక్క కష్టాన్నంతా మీరు విని వారికి నేను చెప్పేటువంటి సదాకాలం నిలిచి ఉండేటువంటి నా ఆలోచన వారికి చెప్పాలి. సదాకాలం నిలిచి ఉండేటువంటి నా ఆలోచన వారు వినుట వలన వారు నష్టపోకుండా నా ఆశీర్వాదం అనుభవిస్తూ అవమానాలు కాకుండా ఆనందంగా ఆరోగ్యంగా వర్ధిల్లేటట్టుగా నా ఆలోచన వారికి పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నా ప్రజల యొక్క బాధలు మీరు వినాలి. అందుకే నేను కోరుకొని ఈ మంగళవారం ఉపవాస ప్రార్థన నేను ఏర్పాటు చేశాను. ఈ పరిచర్య దెబోరా పరిచర్య అని దేవుడు జ్ఞాపకం చేశాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం మన బాధనంతా కూడా దేవునికి చెప్పుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మనం దేవునికి చెప్పుకోకుండా మనమే తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం. నా వల్లనే అవుతుంది, నాకు చాలా తెలివి ఉంది, నా భర్తకు కూడా చాలా తెలివి ఉంది, నా భార్యకు కూడా చాలా తెలివి ఉంది, నా పిల్లలు కూడా తెలివిగలిగిన వారే, కాబట్టి ఏ విషయంలో కూడా మేము నష్టపోయే పరిస్థితి ఉండదు, ఎక్కడ కూడా తల వంచే పరిస్థితి ఉండదు. పైరు పంటల్లో అలాగే, విద్యాబుద్ధుల్లో అలాగే, ఉద్యోగ విషయంలో కూడా అలాగే, అన్ని విషయంలో మేము దూసుకొని పోతూ ఉంటాం, పైవారిగా ఉంటాం అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నా ఆలోచన ప్రకారం నా ప్రియబిడ్డలు ముందుకు వెళ్ళాలి. అందుకే ఈ మంగళవారం ప్రార్థన నేను ఏర్పాటు చేశానని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా ఓదార్పు నెమ్మది కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే బెతెస్దా స్వస్థశాల అనేకులకు ఆశ్రయపురముగా ఉండాలని దేవుని ఆలోచన ప్రకారం స్థాపించబడింది. దేవుని ఆలోచన ప్రకారం కొనసాగుతూ ఉన్నది. అందుకే ఆయన సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి వారు కూడా ఓదార్పును, నెమ్మదిని, స్వస్థతను, విడుదలను, ఆశీర్వాదాలను అనుభవిస్తున్నారు. దేవుని యొక్క ఆలోచన ప్రకారం అనేకమైనటువంటి కార్యాలు ఆయన సన్నిధిలో జరిగిస్తూ ఉన్నాడు ప్రియులారా.